తర్వాత రైస్ తినడం వల్ల కొద్దిగా వెయిట్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అదొక పద్ధతి అండి. రెండోది ఏంటంటే మిల్లెట్స్ తింటే కూడా అది కార్బోహైడ్రేట్ కాదు, మీకు వెయిట్ తగ్గుతారు అని అంటున్నారు సార్.
Yeah, yes, very nice question అండి. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. ప్రతి ఫుడ్కి ఒక గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది, అది నెట్లో ఉంటుంది. సో రైస్ కానీ వీట్ కానీ they are equal. చాలామంది ఒక అపోహ ఏంటంటే మేము రైస్ మానేసాం చపాతీ తింటున్నాం అంటారు. సో రైస్ అయినా చపాతీ అయినా రెండు ఒకటే. గ్లైసిమిక్ ఇండెక్స్ ఒక చిన్న ఫ్యూ పాయింట్స్ డిఫరెన్స్ ఉంటుంది. మీరు చెప్పినట్టుగా మిల్లెట్స్ అంటే రాగి, జోవార్, కిన్వా ఇవన్నీ వాటిలో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది, అందుకు అది తినమంటాం.
అవునండి.
అది తిని దాంతోపాటు ఇప్పుడు రాగి రోటీ, రాగి ఇడ్లీ అలాంటివి తీసుకోండి, దాంతోపాటు కూర తీసుకోండి, వెజిటబుల్స్ ఎక్కువ ఉండాలి దాంట్లో.
అవునండి. అవునండి.
అండ్ నాన్ వెజిటేరియన్ తిన్నా సరే ప్రోటీన్ కోసం egg white or whole egg, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ కూడా ఉంది.
అవును.
చికెన్, ఫిష్, మళ్ళీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ఫ్యాట్ ఉంటాయి. సో ఇలా ఇండివిజువలైజ్ చేసుకోవాలి.
డాక్టర్ గారు, ఇప్పుడు గుండె కానీ గుండె సంబంధిత వ్యాధులు కానీ కొద్దిగా లేకపోతే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఈ బెరియాట్రిక్ సర్జరీ చేయించుకోవచ్చు అండి? బెరియాట్రిక్ సర్జరీ కానీ చేయించుకోవచ్చండి?
ఎస్, 100%. ఇన్ఫాక్ట్ వాళ్ళే చేయించుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఆ వెయిట్ తగ్గితే నేను చెప్పినట్టుగా ప్రతి అవయవం మీద పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది.
వాళ్ళే చేయించుకోవాలి. చేయించుకోవచ్చండి వాళ్ళు.
ఎస్, కొంతమందికి నేను చూసిన వాళ్ళలో షుగర్ ఉన్న వాళ్ళు, బోర్డర్ లైన్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు బరువు తగ్గితే షుగర్ ట్యాబ్లెట్స్ కూడా మానేస్తారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని ఉంటుంది లోపల, అది సెట్ అవుతుంది వెయిట్ లాస్ వల్ల.
అవునండి. అయితే సక్సెస్ రేటు బాగుంది సార్ డాక్టర్ గారు?
100%.
100% ఉందండి.
ఎస్. అయితే నేను చెప్పినట్టుగా సేమ్ అదే ఇక్కడ తీసుకొస్తాం, ఆ వచ్చిన వాళ్ళు మెయింటైన్ చేయటం మళ్ళీ
ఓ గుర్రంను మళ్ళీ ఇది ఇక్కడ అది గుర్రం తీసుకొస్తాం, ఆ వాటర్ అంటే అక్కడి నుంచి దాని ఇష్టం.
అంతే. నీళ్ళు తాగాలా లేదనేది దాని ఇష్టం,
వీళ్ళు అంతా సరి అంత ప్రొసీజర్ చేస్తారు, అక్కడి నుంచి మెయింటెనెన్స్ వాళ్ళు చూడాలి.
వెయిట్ తగ్గుతారు. ఎస్,
డాక్టర్ గారు, ముఖ్యంగా ఏంటంటే కొంతమంది ఈ న్యాచురోపతి న్యాచురల్గా తగ్గాలి, మన ఆరోగ్యం మన చేతిలో అంటున్నారండి.
అవును అవును. నో, అది మంచి పద్ధతి, నేను దాన్ని తప్పుపట్టను, అది మంచి పద్ధతి. దాంట్లో ఏంటంటే మీరు కొన్ని మెయిన్ ఏంటంటే అది కూడా సేమ్ డైట్ చేంజెస్, దాంట్లో వాళ్ళు ఏమి ఎక్స్ట్రా ఏమి ఉండదు. బట్ ఏంటంటే ఆ డైట్ని ఒక స్పెసిఫిక్గా పెట్టి మీరు ఆశ్రమంలో ఆ న్యాచురోపతి సెంటర్లో ఉన్నంత వరకు బ్రహ్మాండంగా ఉంటారు.
అవునండి,
బయటకు వచ్చి ఒక వారం అయిన తర్వాత ఒక సోషల్ పార్టీ అవుతుంది, ఫినిష్.
అంతే. అవునండి. అయితే ఈ ఆల్కహాల్ సిగరెట్ వల్ల కూడా ఎఫెక్ట్ ఉందండి ఊబకాయం రావటానికి.
100%. Yes, one of the main factors.
తర్వాత మెటబాలిక్ డిసీజెస్ అన్నారు కదా డాక్టర్ గారు, కొంతమంది పొట్టిగా ఉంటారండి పిల్లలు, ఆడపిల్లలకి మ్యారేజ్ చేయాలంటే పొట్టిగా ఉంటే మేము అది ఇష్టపడరండి మ్యారేజ్ కూడా చేసుకునే వాళ్ళు.
అవును.
అంటే అది కూడా మీరు చూస్తారు సార్, మెటబాలిక్ డిసీజ్లో మీది వస్తుందండి?
అంటే అదేంటంటే దాంట్లో ఏమన్నా హార్మోనల్ అబ్నార్మాలిటీస్ ఉంటే వాళ్ళల్లో ఆ షార్ట్ హైట్ అవన్నీ ఉంటాయి. బట్ అదర్వైజ్ మన ఇండియన్ ఫీమేల్స్ అందరూ 5, 5.5 ఆ యావరేజ్లోనే ఉంటారు. బట్ మీరు చెప్పేది ఏంటంటే హార్మోన్లో ఏదైనా తేడా ఉంటే అప్పుడు అదొక సపరేట్ సబ్జెక్ట్ అవుతుంది.
అది వేరే అన్నమాట. సరే, ఒకవేళ ఆడపిల్లల్లో ఊబకాయం ఉందనుకోండి, ఊబకాయం అంటే వాళ్ళకి చూడండి మెన్సెస్ అంటాం కదా డాక్టర్ గారు, ఋతుక్రమం అయినా అంటే పెద్ద మనిషి అవడం, మెచ్యూరిటీ అయిన డీల్ అవుతుందంటారా?
అవును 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 అవును, అదే డిలే అవుతుంది. అవును, డిలే అవుతుంది, అది డిలే అవుతుంది. అండ్ నేను చెప్పినట్టుగా ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళల్లో కంపేర్డ్ టు నార్మల్ ఫీమేల్ లేట్గా వస్తుంది. అండ్ వాళ్ళకి ఐవీఎఫ్ ఇవన్నీ అవసరం పడతాయి, అవన్నీ ఉంటాయి.
బాగా ఊబకాయం వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, వస్తే వాళ్ళు డెలివరీ కూడా కొద్దిగా కష్టం అనుకుంటాను, చాలా కేర్ ఎక్కువ తీసుకోవాలి మనం.
అంతే కదా, డెఫినెట్గా కష్టం. వాళ్ళకి నార్మల్ డెలివరీ అయినా కష్టమే, సిజేరియన్ చేయాలన్నా కష్టం.
ఇప్పుడు మనకేంటంటే ఆఫ్రికన్ నేను ఆ యొక్క వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు చూశాను డాక్టర్ గారు. చూస్తే మనకేంటంటే మల్లి తీగలాగా ఉండాలి మన ఆడపిల్లలు ఇండియాలో చక్కటి చీర కట్టుకుంటే ఏదో కొలతలు కూడా చెప్తారు. ఆఫ్రికా కంట్రీలో అంటే ఎంత లావుగా ఉంటే అంత లక్ష్మితో సమానం ఉంటాడు వాళ్ళకి.
ఓకే,
నేను స్టన్ అయిపోయాను, అమ్మో ఏం లక్ష్మీరావు బాబు, ముందు ఇంటికి అంత లావుగా ఉన్న అమ్మాయి వస్తే అది ఎలాగా అర్థం అవ్వలేదు సార్ డాక్టర్ గారు.
అదే
ఎక్కువగా చూస్తే వాళ్ళందరూ కూడా లావుగా ఉంటున్నారండి.
అంటే నేను చెప్పినట్టుగా వాళ్ళ జీన్స్ కూడా చూసారు కదా, అందరూ అలాగే ఉంటారు. వాళ్ళ జీన్స్, వాళ్ళ జెనెటిక్ మేకప్ అది.
జీన్స్ ఎఫెక్ట్ ఉంది
అండ్ వాళ్ళల్లో కూడా మాకు యాక్చువల్గా నాకు పేషెంట్స్ చాలా మంది వస్తూ ఉంటారు కెమెరూన్ నుంచి, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి.
ఆ జీన్స్. అవునండి.
వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ వాళ్ళకి ఇంకోటి ఏంటంటే అక్కడ నేను ఒక 2 కంట్రీస్ పేషెంట్స్ చూశాను, వాళ్ళకి beer is cheaper than water అంట.
బీర్, ఓకే.
సో వాళ్ళు day time night time కూడా బియర్ తాగేస్తూ ఉంటారు. Beer has got lot of calories. So దానివల్ల అదొక, అండ్ వాడు తినటం కూడా వాళ్ళు చాలా ఈ అంత రోజు నాన్ వెజిటేరియన్ కదా, అసలు వెజిటేరియన్ తినరు కదా.
అవును.
సో దానివల్ల ఆహారపు అలవాట్లు, సెడెంటరీ లైఫ్ స్టైల్, కొంతమంది అలా అని చెప్పి అందరూ కాదు, కొంతమంది మీరు అన్నట్టుగా ఆఫ్రికన్స్ వాళ్ళు మంచి ఈ అథ్లీట్స్ అంతా వాళ్ళే కదా, Very fit.
అవునండి. Doctor గారు మీరు చూస్తుంటే రోజు పేషెంట్లు వస్తుంటారు కదా, రకరకాల సమస్యలతో ఉంటారు. రీసెంట్గా అంటే మీరు ఎన్ని సంవత్సరాల క్రితం ఈ ఫీల్డ్లోకి వచ్చారు డాక్టర్ గారు?
నేను ఆల్మోస్ట్ ఒక 15 ఏళ్ళ నుంచి ఉన్నాను, 15 ఇయర్స్ నుంచి.
15 ఇయర్స్ అండి. అంటే ఒక 16 ఏళ్ళు అనుకోండి, పోనీ 16 ఏళ్ళ అబ్బాయి, 16 ఏళ్ళ వయసులో టీనేజర్ కింద లెక్కే ఈ సర్వీస్ ప్రకారం.
వయసులో అదే ఎస్,
అయితే డాక్టర్ గారు అప్పుడున్న సమస్యలు, అప్పుడున్న ఊబకాయానికి ఇప్పుడున్న బాగా పెరిగినాయా లేదా తగ్గినాయా ఏంటి, ఎలా ఉందండి?
పెరిగినాయి, చాలా పెరిగింది. ఇప్పుడున్న సెన్సెస్ ప్రకారం 30 to 35% obesity ఉంది ఈ కంట్రీలో. అండ్ అన్ఫార్చునేట్లీ చైల్డ్హుడ్ ఒబిసిటీ పెరుగుతుంది, which is even more worst long run, ఇందా మీకు చెప్పినట్టుగా.
అవునండి. మీరు చూస్తే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అని హెల్త్ చూసుకోండి, ఆయిల్ తగ్గించుకోండి వాళ్ళు చెప్తున్నారు సార్. వాళ్ళు రాజకీయాలు పక్కన పెట్టి మనం హెల్త్ గురించి వాళ్ళు చెప్తున్నారు.
అవును, కరెక్ట్, అవును, కరెక్ట్ కరెక్ట్. అండ్ యాక్చువల్గా అలాంటి వాళ్ళు చెప్తే మెసేజ్ ఫాస్ట్గా వెళ్తుంది, చెప్పాలి.
అది అందుకని ఆయిల్ తగ్గించండి అని చెప్తున్నారండి.
అవును అవును.
జనరల్గా మీరు కూడా ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏం తీసుకోమంటారు డాక్టర్ గారు?
ఏమంటే నేను అందరికీ ఒకటే చెప్తా, ఒకటే recipe: low carb, low fat, high protein. అది ఎవరికైనా సూట్ అవుతుంది.
Low calories, low carbohydrates, low fat, high protein.
Low carbohydrate, low fat, high protein. అంటే ఇది జనరలైజ్డ్గా బై అండ్ లార్జ్ అందరికీ ఫిట్ అవుతుంది.
అంటే ఇప్పుడు మేము చెప్పినట్టుగా షుగర్స్, రైస్, వీటు తగ్గించి ఆయిల్ కూడా తక్కువ తీసుకుని మంచి saturated fatty, polysaturated fatty acids అంటాం, అవి తీసుకోవటం, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం. ప్రోటీన్ నాన్ వెజిటేరియన్ అని కాదు, వెజిటేరియన్లో కూడా పన్నీర్ ఉంటుంది, పప్పులు ఉంటాయి, తోఫు, ఇవన్నిట్లోనూ ప్రోటీన్ ఉంటుంది.
అయితే ప్రోటీన్ అంటే పన్నీర్ వాడమంటారా డాక్టర్ గారు?
వాడచ్చు.
పన్నీర్?
ఎస్.
పన్నీర్ ప్రాబ్లం లేదు.
వెజిటేరియన్స్ కి అదొకటే సోర్స్ కదా.
అవునండి.
ఈ దాల్, పన్నీర్, ఎగ్ వైట్ తింటే ఎగ్ వైట్.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్
అండ్ నట్స్ కొంతవరకు.
నేను ఎక్కువ మా ఇంట్లో ఏం చెప్తున్నాను, పెసరట్టు చేయమని అడుగుతున్నాను, పెసరట్టు.
అవును.
దానివల్ల ఏంటి, ఇడ్లీ, దోశ ఇవన్నీ అంటే మళ్ళీ కార్బోహైడ్రేట్ అవుతుంది.
మళ్ళీ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. ఎస్.
మీరు చెప్పింది లో carbohydrate, లో fat, High protein.
high protein. అంతే.
హై ప్రోటీన్ లో మా పెసరట్టు హై ప్రోటీన్ అండి.
అవును.
అలాగే మనం.